నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సుజాత. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అన్నట్టు. ఓకేనా? ఈ వీడియో చాలా నచ్చితే మీరు మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కొత్త కొత్తగా అన్నీ నేను చేసి చూపిస్తాను. ఓకేనా? చూడండి, మనము సోయాని ఉట్టిగా మనము ఫ్రై చేసుకొని తినొచ్చు, ఇట్లా కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఒక సోయాతోనే చేసుకుంది కాకుండా ఇప్పుడు అన్నీ మిక్స్డ్ చేసుకోవచ్చు. చూడండి, ఆ సోయాని ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని మంచిగా పిండి సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఇవి పెద్దవి అన్నట్టు, చిన్నవి అయితే అట్లే వేసుకోవచ్చు. ఇవి పెద్దవి కాబట్టి రెండు రెండు ముక్కలు చేసినాను. చేసి మంచిగా కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇది ఇందులో ఎంత ఆయిల్ వేసినా పీల్చుకుంటుంది చూడండి. మనకు ఎంత కావాలో అంతే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లా ఎర్రగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇంత మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంటే మనకు ఇందులో మనం ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేయాలి చూడండి, ఎందుకంటే దానికి ఉప్పు మంచిగా ముక్కకు పడుతుంది. అది ఫ్రై చేసి మనం పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం తొందరగా ఇప్పుడు ఈ కర్రీ అంతా తయారైన తర్వాత అది వేసుకోవచ్చు. చూసిండ్రు కదా, ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర, ఆవాలు అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేసుకోవాలి. ఎంత కావాలో అంత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఈ ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై కావాలన్నట్టు, పచ్చివాసన రాకుండా మంచిగా అన్నీ ఫ్రై కావాలి. ఏ ఒక్కటి పచ్చిగా ఉన్నా కూడా కర్రీ మంచి టేస్ట్ కాదు. ఎందుకంటే మిక్స్డ్ కదా, ఏ ఒక్కటి పచ్చివాసన వచ్చినా దాని ఫ్లేవరే వచ్చేస్తుంది కర్రీ అంతా. కానీ అన్నీ మంచిగా సమానంగా వేగినాయి అనుకోండి, ఆ కర్రీ చాలా బాగుంటుంది అన్నట్టు. మంచిగా వేగినాయి చూడండి, ఇంకా కొంచెం వేగాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. మనకు టేస్ట్కి తగ్గట్టుగా మనం అప్పుడు చేసింది వేసుకుంటే ఇంకా మన టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఎందుకంటే ఈ మిక్స్డ్ కదా, మనం చికెన్ మటన్ కంటే చాలా బాగుంటుంది ఇది. తగినంత పసుపు వేసుకొని మంచిగా వేగించుకున్న తర్వాత ఇక మనము కరివేపాకు, కొత్తిమీర మాత్రం చాలా చాలా మంచిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెష్ చేసుకుంటే. మనకు మునక్కాయలు వేసుకొని మంచిగా అవి ఎంత ఫ్రై అయితే అంత మనకు దాంట్లో ఉన్న పచ్చివాసన వెళ్ళిపోవాలి. ఇది కూడా ఆలుని ఏంటంటే ఒక 5 నిమిషాలు మనము వాటర్లో బాయిల్ చేయాలి. కొంచెం బాయిల్ చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న చెడు గుణాలన్నీ పోతాయి ఆలుగడ్డకి. అందుకోసం అన్నిట్లో తినొచ్చు, మనకి ఏం బాధ లేదు. ఆలుని ఒక్కసారి మనం ఉడికించి వంపేసినాం అనుకోండి, ఆ నీళ్ళల్లో అంత చెడు అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కలిపి కొంచెం మగ్గియాలి మనం, ఒక 10 మినిట్స్ పడుతుంది. సిమ్లో పెట్టాలి.
ఎందుకంటే హైలో పెట్టొద్దు. 10 మినిట్స్ తర్వాత మనం ఉప్పు కారం సరిపోని వేసుకొని, ఇక మనం టమాటాలు అట్లనే కోసేసినాం అనుకో, మళ్ళీ ఇవన్నీ మెత్తగైపోతాయి, టమాటాలు ఉడకవు. అందుకే ఏం చేయాలంటే మంచిగా మిక్సీ పట్టాలి. ఒక 3 టమాటాలు మంచిగా కట్ చేసుకొని మిక్సీలో వేస్తే మెత్తగా మంచిగా పేస్ట్ అయిపోతుంది కదా. అప్పుడు ఇందులో వేసేసుకోవాలి, మంచిగా మగ్గిపోతాయి. చూసింది కదా, అంత మంచిగా టమాటా మిక్సీ పట్టి అందులో వేసుకొని ఒక్క 2-3 నిమిషాలు మనం మూత పెట్టామనుకోండి, మగ్గిపోతుంది, ఆయిల్ తేలుతుంది. ఈ ఆయిల్ తేలిన తర్వాత మనము ఎంత కావాలో అంత గ్రేవీ వేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మనం మొత్తం ఉడకలేదు కదా ఇది, అందుకని కొంచెం గ్రేవీ వేసుకుంటే అన్నీ మగ్గిపోతాయి అన్నట్టు. నూనెలో వేయించుకొని తినలేం కదా ఇప్పుడు ఇవన్నీ. అట్లా ఉప్పు కారం సరి చూసుకున్న తర్వాత ఇక మనం గ్రేవీ వేసుకోవాలి. ఎంత కావాలో అంతే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే అవి సగం మనం 80% దాకా ఉడికే ఉన్నాయి. మనం ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది అన్నట్టు. అట్లా అందుకోసమని ఎంత కావాలో అంతే వేసుకొని కొంచెం ఒక పావు గ్లాస్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, అంత వందం మసిలిపోతుంది. చూసిండు కదా, గరం మసాలా వేసేసుకొని ఇప్పుడు మనం అసలైంది ఇప్పుడు ఏంది, సోయా వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెడితే మంచిగా మగ్గిపోతాయి. ఫస్ట్ ఎందుకు వేయలేదు అనుకోవచ్చు మీరు. ఫస్ట్ వేస్తే ఏమైందంటే మనం ఎంత వాటర్ వేసినా అదే పీల్చేసుకుంటుంది, అప్పుడు ఈ ఉడకవు. అందుకని ఎంత ఉడికి కూర రెడీ అయిన తర్వాతనే వేసి ఒక 5 మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలన్నట్టు. లాస్ట్ మూమెంట్లో ఇవి వేసి మగ్గించుకోవాలి. మళ్ళీ ఉప్పు కారాలు సరి చూసుకొని అంతే ఫ్రెండ్స్. ఇంకా కర్రీ మాత్రం రెడీ. మనం చపాతీలో కానీ వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.